ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ పాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం గం గణపతయే నమః. తండ్రి, తల్లిదండ్రుల పాదాలకి నమస్కారాలు. విద్య నేర్పిన గురువు పాదాలకి శిరస్సు వంచి నమస్కారం. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్సుమాంజలు. జూన్ మాస ఫలితాలు ద్వాదశ రాశులకి గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి ఈ మాసం మొత్తం తెలుసుకుందాం. అంటే వృత్తిపరంగా ఏ విధంగా ఉన్నాయి, కుటుంబ పరంగా ఏ విధంగా ఉన్నాయి, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉన్నది, ఇంకా వ్యాపార పరంగా ఏ విధంగా ఉంది, ఈ రాసుల వారికి ఎటువంటి అభివృద్ధి ఉంది, మనలో ఎటువంటి లోపాలుంటే వాటిని సరిచేసుకుని అభివృద్ధిలోకి రావాలి, మన కారకత్వాలు అంటే మనకున్నటువంటి ఈ దోషాల్ని ఎలా పరిహరించుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితం ఆనందదాయకంగా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. అయితే తదుపరి వృషభ రాశి. ఈ జూన్ మాసంలో వృషభ రాశి వారికి గోచార రీత్యా ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదంలో జన్మించిన వారికి ఈ వృషభ రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. మరి ఈ జన్మ నక్షత్రంలో జన్మించిన వారు ఏ విధంగా చూసుకోవాలి అనుకుంటే మీ పేరులో మొదటి అక్షరము ఈ కానీ, ఊ కానీ, ఓ కానీ, వా, వి, ఊ, నే, నో అనే అక్షరములుగా కలవారు ఈ వృషభ రాశి యొక్క ఫలితాలన్నీ చూసుకుంటే తప్పకుండా మీకు వర్తిస్తాయి. వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుంది ఈ వృషభ రాశి వారికి ఈ మాసం అంతా, కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా, తర్వాత ఆరోగ్యపరంగా అన్ని విధాలుగా ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం గోచార రీత్యా. అలాగే లగ్నంలో రవి బుధులు ఉన్నారు, ద్వితీయంలో గురువు ఉన్నాడు, తృతీయంలో కుజుడు సంచరిస్తున్నాడు, చతుర్థంలో కేతువు సంచరిస్తున్నాడు, దశమ స్థానంలో రాహు సంచరిస్తున్నాడు, లాభస్థానంలో శని సంచరిస్తున్నాడు, విజయస్థానంలో శుక్రుడు సంచరిస్తున్నాడు. ఇది గ్రహాల యొక్క స్థితిగతుల గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఈ వృషభ రాశి వారికి ఈ మాసం అంతా కూడా కొంచెం చాలా జాగ్రత్తగా నడుచుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ప్రతి విషయాన్ని కూడా తొందరపాటుతనం పనికిరాదు. ఆలోచించి జాగ్రత్తగా అడుగు వేయడం వల్ల విజయాన్ని సాధించుకోగలుగుతాం. సంతానపరంగా కూడా చాలా బాగుంటుంది. అలాగే విద్యార్థులకు చెడు స్నేహాలు ఎక్కువగా ఉంటాయి ఈ మాసంలో, కాబట్టి స్నేహాలకి కొంచెం దూరంగా ఉండి అలాగే కుటుంబ పరంగా ఖర్చులు అధికంగా ఉంటాయి, డబ్బు ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఎవరి కోసం మీరు మీ సమయాన్ని వృధా చేసుకోకండి, మీ సమయాన్ని మీరు వినియోగించుకోండి. అలాగే ఉద్యోగస్తులు కార్యాలయాల్లో అధికారుల వలన కొంత ఒత్తిడి వలన మానసికమైనటువంటి ఒత్తిడి ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఎవరితోనూ కోపంగా మాట్లాడకండి, మృదువుగా మాట్లాడండి, ఆచితూచి మాట్లాడండి. దానివల్ల గొడవలు రాకుండా అందరూ మీ మీద ప్రేమగా ఉంటారు. అలాగే ప్రేమ వ్యవహారాల్లో కొంత బిడిసి కొట్టేటువంటి సూచనలు ఉన్నాయి, ఆచితూచి మాట్లాడుకోండి. మధ్యవర్తులలో కొంత ఇబ్బందులు కూడా కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ ఈ రాశి వారికి. వ్యాపారస్తులకు అంత లాభదాయకంగా కనిపించటం లేదు, నష్టపోయేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు చేసినప్పటికీ కొంత నిరుత్సాహం ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి అయినా నిరుత్సాహపడకుండా ఆత్మస్థైర్యంతో గట్టిగా మీరు ప్రయత్నం చేసినట్టయితే తప్పకుండా ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గొడవలకు తలదూర్చకండి, లేనిపోని నిందలు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఖరీదైన వస్తువులు మీ ఈ మాసంలో కొనవద్దు, వాటి వల్ల కొంత వాయిదా వేసుకోండి. ఖరీదైన వస్తువులను కొనకుండా వాయిదా వేసుకోవడం వల్ల మనకి కొంత లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే నష్టపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మంచి మంచి అవకాశాలు వచ్చినట్టు వచ్చి చేజారిపోయేటటువంటి సూచనలు కాబట్టి అవకాశాన్ని చేజారిపోకుండా కాపాడుకోండి, జాగ్రత్త పడండి. అలాగే విద్యార్థులకు చదువు పట్ల మంచి శ్రద్ధ ఏర్పడుతుంది. అనుమానంతో పనులు చేయకండి. భార్యాభర్తల మధ్య కొంత విభేదాలు, తగాదాలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి, ఆచితూచి మాట్లాడుకోండి. ప్రేమికుల మధ్య మూడో వ్యక్తులు గొడవ పెట్టి మిమ్మల్ని విడదీసి మరో పెళ్లి చేసేటువంటి సూచనలు కూడా ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. కుటుంబంలో కలహాలు ఉంటాయి, ఆస్తుల వల్ల కొంత గొడవలు ఏర్పడేటువంటి సూచనలు కనబడుతున్నాయి. అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య భూ వివాదాలు, కోర్టు కేసులు కూడా కొంత వాయిదా పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యసనాలకు దూరంగా ఉండండి. కొత్త వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. ధన నష్టం అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వాహనాలు నడిపేటప్పుడు రిపీట్ వాహనాలు నడిపేటప్పుడు మటుకు ప్రమాదాలు పొంచి ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండి వేగాన్ని తగ్గించుకోండి, గమ్యాన్ని చేరుకోండి. పిల్లల వలన కొంత ఖర్చులు అధికమయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. భర్త వలన కొన్ని సమస్యలు భార్యకు ఏర్పడేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. సినిమా రంగంలో వారికి, టీవీ రంగంలో ఉన్న వారికి కూడా మంచి మంచి అవకాశాలు వచ్చినట్టే వచ్చి చేజారిపోయేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలని అనుకునే వారికి కొంత వాయిదా వేసుకోండి. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి కూడా ఈ మాసం కాకుండా కొంచెం వాయిదా వేసుకొని ప్రయత్నం చేసుకోండి, తప్పకుండా వీసాలు లభిస్తాయి. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఈ కొంత వాయిదా వేసుకోవడం వల్ల మీకు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక పరంగా కొంత మీకు సహాయ సహకారాలు అనుకున్న సమయానికి అందకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడతారు. విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి.
ఇంకా రాజకీయ నాయకులకి వెన్నుపోటు పొడిచే వాళ్ళు కూడా ఉంటారు. కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ప్రతి వారిని నమ్మకండి, నమ్మినట్టు నటించండి. కానీ మీ రాజకీయ జీవితంలో ముందుకు వెళ్ళడానికి మీ మనసు ఏ విధంగా చెప్తుంది ఆ విధంగా నడుచుకోండి. ఇంకా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు రావాలి అనుకుంటే దుర్గామాతను పూజ చేయండి. మీ వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి ఏమన్నా లోపాలు ఉంటే మమ్మల్ని సంప్రదించండి. మీకు ఏ గ్రహాల వలన ఇబ్బందులు కలుగుతున్నాయో చెప్తాం. ఆ గ్రహాలకు మంచి మంచి ఆయిల్స్ అన్ని కూడా నా దగ్గర ఉన్నాయి. ఆ ఆయిల్స్ మీరు వాడుకోవడం వల్ల మంచి అద్భుతమైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు. నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ కానీ, షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ కానీ, మంచి పిల్లలకి జ్ఞాపక శక్తి లేకపోతే పిల్లలకి మంచి జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్ కానీ, పితృదోషాలకు సంబంధించిన ఆయిల్స్, తర్వాత మహాకాళ సర్పద సర్పదోషానికి సంబంధించిన ఆయిల్స్, తర్వాత బ్లాక్ మ్యాజిక్ ఆయిల్స్, ఇవన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. వీటిని మీరు వాడటం వల్ల అద్భుతమైన ఫలితాలు ఇమ్మీడియట్లీ మీకు రిజల్ట్ వస్తుంది. మీరే పది మందికి చెప్తారు. మీరు వాడి చూడండి. మీకు ఏవి కావాలో అవన్నీ నా దగ్గర ఉన్నాయి. నన్ను కాంటాక్ట్ చేయండి. మంచి ఫలితాలు పొందండి. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాల నుంచి బయటపడి ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు. తదుపరి మిథున రాశి. జూన్ మాసంలో మిథున రాశి వారికి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, సంతాన సంతాన పరంగా ఏ విధంగా ఉంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. గోచార రీత్యా ఏ విధంగా ఉంది, గ్రహాలు ఎటువంటి స్థితిలో ఉన్నాయి కూడా మనం తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారికి ఇవి మిథున రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వారికి వర్తిస్తాయి. మరి పేరులో మొదటి అక్షరం కా, కీ, కు, ఘం, జ్ఞా, చ, కే, కో, హ అనే అక్షరములు మీ పేరులో మొదటి అక్షరముగా కలవారికి ఈ మిథున రాశి యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా వర్తిస్తాయి. ఇవి చూసుకోవచ్చు. గోచార రీత్యా గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఈ మిథున రాశి వారికి ఈ మాసంలో, ఈ జూన్ మాసంలో? లగ్నంలో గురువు సంచరిస్తున్నాడు, ద్వితీయంలో కుజుడు సంచరిస్తున్నాడు, తృతీయంలో కేతు సంచరిస్తున్నాడు, భాగ్యస్థానంలో రాహు సంచరిస్తున్నాడు, దశమ స్థానంలో శని సంచరిస్తున్నాడు, లాభస్థానంలో శుక్రుడు సంచరిస్తున్నాడు, వ్యయస్థానంలో రవి బుధులు సంచరిస్తున్నారు. ఈ మిథున రాశి వారికి ఈ మాసం అంతా కలిసి వస్తుంది, అద్భుతంగా ఉంది. వీరు అనుకున్న సమయానికి అనుకున్న పనులన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. మీరు భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది. విడిపోయినటువంటి భార్యాభర్తలు కూడా ఒకరికొకరు అర్థం చేసుకుని మళ్ళీ కలుసుకోవడం జరుగుతుంది. విడాకులు దాకపోయినటువంటి భార్యాభర్తలు కూడా మరి విడాకులు క్యాన్సిల్ చేసుకుని మళ్ళీ కలవడం జరుగుతుంది. ఈ మాసం అన్ని కూడా అప్పులు, ఎప్పటి నుంచో ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తీర్చుకోగలుగుతారు ఈ రాశివారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. మీరు అనుకున్న టైంకి వీసాలన్నీ వస్తాయి. అలాగే ఈ మాసం కూడా విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. విద్యార్థులకు యూనివర్సిటీలో సీటు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి యూనివర్సిటీలో సీట్లు తప్పకుండా వస్తాయి.
విదేశాల్లో వ్యాపారం చేస్తున్న వారికి కూడా అద్భుతమైనటువంటి లాభాలు పొందేటువంటి సూచనలు ఉన్నాయి. విదేశాల్లో గ్రీన్ కార్డు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా గ్రీన్ కార్డు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో మార్కెటింగ్ కూడా బాగా చేసుకోగలుగుతారు, మంచి లాభాలు పొందగలుగుతారు. ప్రేమికులు కూడా చాలా అద్భుతంగా ఉంటారు. విదేశాల్లో ప్రేమించుకున్న వారు కూడా స్వదేశంలో ఉన్నటువంటి తల్లిదండ్రుల ఆ ప్రమేయంతో వివాహం చేసుకునేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వివాహం కాని వారికి ఎప్పటి నుంచో వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా వివాహం అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. స్త్రీలకు కానీ పురుషులకు కానీ. అలాగే సమస్యలు అంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడతారు, సమస్యల్ని పరిష్కారం చేసుకోగలుగుతారు. ఉద్యోగస్తులు అయిన స్త్రీలు పురుషులు చాలా కొంత ఒత్తిడి ఏర్పడుతుంది. అయినా కూడా మానసికంగా ఒత్తిడి ఏర్పడినా ఉద్యోగంలో మంచి గుర్తింపు సంపాదించుకోగలుగుతారు. కుటుంబంలో ప్రేమను పొందగలుగుతారు. పెద్దల యొక్క సహాయ సహకారాలని మీకు లభిస్తాయి. వాళ్ళ ఆశీస్సులు కూడా మీకు ఉంటాయి. మీ యొక్క మాట తీరుతో అందరినీ ఆకట్టుకోగలుగుతారు. వీరు సంఘంలో పేరు ప్రతిష్టలు సంపాదించుకోగలుగుతారు. ఒక గుర్తింపు కూడా పొందగలుగుతారు. చిన్ననాటి స్నేహితులను కలుసుకోగలుగుతారు. మీ మాట తీరుతో అందరినీ మీ వైపు ఆకట్టుకోగలుగుతారు. రాజకీయ నాయకులతో సహా అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారు ఈసారి. అలాగే ఇల్లు కొంటారు. ఆగిపోయిన ఇల్లులన్నీ పూర్తి చేసుకోగలుగుతారు. విల్లాలు కొనుక్కోవాలి అనుకుంటే వారికి వీళ్ళ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అలాగనే కొంత ఇన్వెస్ట్మెంట్ చేసి భూములు, పొలాలు, అలాగే తోటలు కొనుగోలు చేసేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి వీరు. అలా ఎలక్ట్రిక్ వాహనాలు, కార్లు, ఎలక్ట్రిక్ సామాను, ల్యాప్టాప్లు, ఎలక్ట్రిక్ కార్లు కొనుగోలు చేసుకునేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి వీరు ఈ మాసంలో. రాజకీయ నాయకులు మీ మేధాశక్తితో సమయస్ఫూర్తిగా ప్రవర్తించుకోగలుగుతారు. మంచి పదవులు కూడా పొందగలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్న వారికి ఈ మాసంలో కొంత ఉపశమనం లభించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు మంచి లాభదాయకంగా ఉంటుంది. కొత్త కొత్త పెట్టుబడులు పెట్టి కొత్త కొత్త వ్యాపారాలు చేసేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. నూతన ఉద్యోగస్తుల ప్రయత్నాలన్నీ కూడా తప్పకుండా ఫలిస్తాయి. ఆగిపోయిన వివాహాలన్నీ కూడా ముందుకు సాగుతాయి. విద్య పట్ల ఆసక్తి కలుగుతుంది విద్యార్థులకు. అట్లాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి. ఇంక్రిమెంట్లు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సమస్యల నుంచి పోరాడి పోరాడి విసిగిపోయిన వారు ఇప్పుడు కొంత ఉపశమనాన్ని, శాంతిని పొందగలుగుతారు. స్త్రీలకు మంచి ఉద్యోగాలలో కూడా మంచి గుర్తింపు వస్తుంది. మంచి మంచి పదవుల్ని అధిరోహించగలుగుతారు. స్త్రీలకు ఒక గొప్ప వ్యక్తిత్వం, మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వ రంగంలో, సైన్య రంగంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీరు మహాశివుడికి రుద్రాభిషేకం చేయించుకోండి, లక్ష్మీ గణపతి స్వామిని పూజించుకోండి. ఇంకా మీ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులను తెలుసుకొని మీకు వ్యక్తిగత జాతకంలో ఏ ఇబ్బందులున్నా నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి మన దగ్గర, వాటిని మీరు వాడటం వల్ల అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. అలాగే షట్ చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, షుగర్కి ఆయిల్స్ ఉన్నాయి, థైరాయిడ్కి ఆయిల్స్ ఉన్నాయి, కాలసర్ప దోషానికి ఆయిల్స్ ఉన్నాయి, పితృదోషాలకి ఆయిల్స్ ఉన్నాయి. ఇంకా మీకు బ్లాక్ మ్యాజిక్కి, పిల్లలు చదువులో మంచి అభివృద్ధి పొందాలనుకుంటే మంచి కాన్సన్ట్రేషన్స్ ఆయిల్స్ ఉన్నాయి, బిజినెస్ ఆయిల్స్ ఉన్నాయి. బిజినెస్లో దెబ్బతింటున్నారా, బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. తర్వాత జాబ్లో తొందరగా జాబ్ రావట్లేదా, జాబ్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. రకరకాలైనటువంటి అన్ని రకాలు నా దగ్గర ఉన్నాయి కాబట్టి సంప్రదించండి. నన్ను నన్ను నా కింది నెంబర్ని సంప్రదించడం వల్ల మీకు ఎటువంటి కావాలో, ఎటువంటి ఫలితాన్ని, అద్భుతమైనటువంటి ఫలితాలు కావాలో మేము చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు.